అంతే సరిపోతుంది.
కొంచెం వెనక జరిగేది ఉంటుంది సార్.
ఎర్రం నాయుడు, ఎర్రం నాయుడు, ఎర్రం నాయుడు. जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
ఈరోజు రోడ్డు ప్రమాదంలో ప్రమాదవశత్తున ఎర్రం నాయుడు చనిపోవడం అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా మరి తీరని లోటు, ఈ రాష్ట్రానికి కూడా తీరని లోటు. ఒక మంచి వ్యక్తి, మహానాయకుడు, జాతీయ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి నాయకుడు ఈరోజు చనిపోవడం అంటే మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరి జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రానికి కానీ పార్టీకి కానీ ఆయన సేవలు ఎందుకంటే ఎంతో చేయడం జరిగింది.